అయ్యగారికి కూడా కాలుతున్నాయిలే.
ఈ మాత్రం కాస్త బావమర్దికి ఓపెన్ చేయకపోతే బావమర్దికి ఓపెన్ చేయాలి కానీ కాస్త అరగకండి.
అయ్యగారు కాదు, తొందర తీసిపోతారు.
ఇప్పుడు మీరిద్దరు అంతకుముందు పరిచయం ఉన్నా ఇప్పుడు ఇది కొత్త పరిచయం.
ఓకే.
దారిన పోయే వ్యక్తిని, ఒక పండితుడిని నువ్వు పిలుస్తున్నావు, చూసావు, ఇప్పుడే ప్రథమంగా చూసావు కాబట్టి ఇప్పుడు నువ్వు నాకెళ్ళి చూడొద్దు.
గట్టిగా
మీరిద్దరూ ఒకళ్ళు ముఖాలు ముఖాలు చూసుకోవాలి. చెవులో ఒకటే నాకు వదిలిపెట్టాలి. కొద్దిగా సైడ్ యాంగిల్ చెప్పు, ఎవరు మీరు అని అడుగు.
ఎవరు మీరు?
నేను ఒక బ్రహ్మచారిని.
నేను ఒక బ్రహ్మచారిని,
ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి వెళ్తున్నారు?
కాశీకి వెళ్తున్నాను.
కాశీకి వెళ్తున్నాను.
ఎందు నిమిత్తము?
ఎందు నిమిత్తం?
నేను వివాహము చేసుకోవాలని ఉన్నది.
నేను వివాహము చేసుకోవాలని ఉన్నది.
కన్య అన్వేషణ కోసం వెళ్తున్నాను.
కన్య అన్వేషణ కోసం వెళ్తున్నాను.
అంటే పెళ్లి కుమార్తె ఎత్తుకుంటూ వెళ్తున్నాను అని చెప్తున్నాడు. అదేనా? మరి చదువు పూర్తి కావాలి, మనిషి ఎలా ఉండాలో తెలుసుకోవాలి కాబట్టి చదువు పూర్తి అయినదా?
చదువు పూర్తయిందా?
అయినది.
అయినది.
గురువు గారు ఆజ్ఞ అయినదా?
గురువు గారు ఆజ్ఞ అయిందా?
అయినది.
ఓకే. మరి ఇప్పుడు ఏం అమ్మాయి పెళ్లి కూతురు నీకేమవుతుంది?
చెల్లెలు.
చెల్లెలేనా? చెప్పు, మా చెల్లెలు ఉన్నది.
మా చెల్లెలు ఉన్నది.
పేరు చెప్పు మరి. చెల్లెల పేరు, ఇంటి పేరు?
జయశ్రీ. జయశ్రీ. ములుగు.
ములుగు జయశ్రీ. చెప్పు.
ములుగు జయశ్రీ ఉన్నది.
ఉన్నది నీకిచ్చి వివాహం చేస్తాము, చేసుకుంటావా?
నీకిచ్చి వివాహం చేస్తాము, చేసుకుంటావా?
అది నువ్వు చెప్పాలి.
చెప్పండి, మీ చెల్లి వద్ద ఏమవుతుంది, నేను కాశీకి వెళ్తాను చెప్పు.
చెప్పమన్నాం. మళ్ళా నువ్వేం చెప్తావు అని అయ్యగారిని అడిగితే
చేసుకుంటాను.
అయ్యో ఏయ్ ఏయ్ చేసుకో,
ఇంకేం అర్థం లేదా? డైరెక్ట్
అప్పుడు అప్పుడే అప్పుడే మాకు
కాశీకి వెళ్తాను.
అప్పుడే అంటే కదా నీకేముంది ఇదంతా ఏమిటి?
మీ చెల్లి వద్ద ఏమవుతుంది, నేను కాశీకి పోతాను.
వెళ్తున్నా.
ఏదో కొద్దిగా జస్ట్ అలా చూపించండి, దాంట్లో వీడియో వస్తుంది.
వద్దు, నేను కాశీకి వెళ్తాను చెప్పు.
చెప్పండి, చేసుకోను.
కాశీకి వెళ్తా
లేదు, నేను కాశీ యాత్రకే వెళ్తా. వెళ్ళిపోమంటది.
కాస్త ఏదో స్టిల్ కొద్దిగా ఊహోనో ఆహానో ఏదో అను.
చెప్పు. మా చెల్లిని ఇచ్చి పెళ్లి చేస్తాను అలా గట్టిగా.
బతిలాడాడు, ఒప్పుకున్నావు కదా, ఒప్పుకున్నావా? ఓకే. పెట్టు, కొరుకుతాడు జాగ్రత్త. అడు చూడు. అయ్యో పట్టుకో పట్టుకో.
బ్రో ఎలా చూడు, ఎలా చూడు బ్రో. పెట్టేసాను మొత్తం పెట్టు.
పట్టు.
తినేసా బ్రో.
అన్ను కూడా పెట్టు, నీకు కూడా సంతోషమే కదా. కొద్దిగా తీసుకెళ్ళి ఇప్పుడేమో ఇక్కడ కాళ్ళు కడగాలి.